పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. సింహరాశి వారికి జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే దాదాపుగా అనుకూలమైనటువంటి గ్రహస్థితి. ఎందుకంటే ఎక్కడా కూడా వ్యతిరేకత లేవు. ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రము చిన్న ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ప్రధానంగా తీసుకుంటే ఆ ట్వంటీ పర్సెంట్ గురించి ఫస్ట్ చెప్పుకుందాం. మీ రాశికి రాస్యాధిపతి అయినటువంటి రవి రాశికి ఆరవ స్థానంలో మకర రాశిలో ప్రవేశిస్తాడు. ఎప్పుడైతే రాస్యాధిపతి మకర రాశిలోకి ప్రవేశిస్తాడో ఏం జరుగుతుందో తెలుసా? రవి మకర రాశిలోకి రాగానే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. శుభ కార్యాలు చేయటానికి చాలా అనుకూలమైనటువంటి యోగం. రాస్యాధిపతి ఆరవ స్థానంలో సంచరించేటప్పుడు మకర రా ఈ సింహరాశి వారు ఎలా ఉంటుందంటే, మకర రాశిలో రవి సంచరించేటప్పుడు ఏదో ఇంటర్నల్గా సింహరాశి వారికి తెలియనటువంటి కొద్దిగా భయం అనేటటువంటిది వెంటాడుతూ ఉంటుంది. వాస్తవంగా చెప్పాలంటే సమస్య అనేటటువంటిది ఒక వన్ టు ఫైవ్ పర్సెంట్ ఉంటే దాన్ని వాళ్ళు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్గా ఊహించుకుంటారు. అంటే చిన్న సమస్యని పెద్దగా ఊహించుకొని అయ్యో ఏదైనా జరుగుతుందేమో అనేటటువంటి భావన ఇంటర్నల్గా ప్రబలుతుంది. సో అటువంటి నెగిటివ్ థింకింగ్స్ అనేటటువంటివి సింహరాశి వారు చేయకూడదు. మీ రాశికి పంచమ స్థానంలో మూడు గ్రహాలు సంచరిస్తున్నాయి, బుధ, కుజ, శుక్ర గ్రహాలు. ప్రధానంగా తీసుకుంటే దశం మీ రాశికి దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. దశమ స్థానం అంటే కర్మస్థానం, ఉద్యోగానికి సంబంధించిన స్థానం, వ్యాపారానికి సంబంధించిన స్థానం, సెల్ఫ్ ప్రొఫెషన్కు సంబంధించినటువంటి స్థానం, అడ్మినిస్ట్రేటివ్ ప్లేస్. ఎప్పుడైతే ఆ స్థానాధిపతి మీ రాశికి పంచమ స్థానంలో సంచరిస్తుంటాడో చేసేటటువంటి ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఆల్ రౌండ్ డెవలప్మెంట్స్ అనేటటువంటివి కనిపిస్తూ ఉంటాయి. ఏదైనా ఒక పని చెయ్యాలి అనుకున్నప్పుడు దానికి మీరు సబ్వేస్ వెతుక్కోవాల్సిన అవసరం లేదు, దొడ్డిదారి వెతుక్కోవాల్సిన అవసరం లేదు. రాజమార్గంలో వెళ్ళి చక్కగా పని చేయించుకునేటటువంటి విధంగా అనుకూలత పెరుగుతుంది. అన్నింటికంటే ప్రధానం ఏంటంటే పంచమ స్థానంలో బుధుడి యొక్క సంచారం జరుగుతున్నప్పుడు మీ ఆలోచన విధానం చాలా అద్భుతంగా మారుతుంది.
పాజిటివ్ మేనర్లో కనుక మీరు ముందుకు వెళ్ళినట్లయితే సమస్తమైనటువంటి విజయాలు పొందుతారు. అదే నెగిటివ్ యాటిట్యూడ్తో కనుక ముందుకు వెళ్ళినట్లయితే అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడతారు. అంటే ఇక్కడ మీ విజయానికి కానీ మీ అపజయానికి కానీ ప్రధానమైనటువంటి కారణం ఏమిటి అంటే మీ ఆలోచన విధానం. పంచమ స్థానంలో బుధుడు, ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే పంచమ స్థానంలో సంచరించేటటువంటి బుధుడు కుజుడితో కలిసి సంచరిస్తున్నాడు. కాబట్టి పాజిటివ్ థింకింగ్ అనేటటువంటిది సింహరాశి వారిని ఆల్రౌండ్ సక్సెస్ఫుల్ పర్సన్గా నిలబెడుతుంది. ఇది మాత్రమే కాకుండా మీ రాశికి పంచమ స్థానంలో కుజుడు యొక్క సంచారం, పంచమ స్థానంలో కుజుడు యొక్క సంచారం కనుక జరుగుతూ ఉంటే గృహ సంబంధమైనటువంటి విషయాల మీద ఎక్కువగా ఫోకస్ చేస్తారు. ఇల్లేంటి, ఇంట్లో ఇంట్లో వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ చదువులు ఎలా ఉన్నాయి, వాళ్ళ ఇంటి ఇంట్లో వాళ్ళకి ఏమేమి కావాలి. ఇప్పటిదాకా మనమంతా మన కెరియర్ మీద, మన ఉద్యోగం మీద ఎక్కువ ఫోకస్ చేసాం, వ్యాపారం మీద ఎక్కువగా ఫోకస్ చేసాం, కనీసం ఇంట్లో వాళ్ళతో మాట్లాడడం కూడా తగ్గించాం. ఈ విధంగా చూసుకుంటే ఇంట్లో వాళ్ళ మీద ఎక్కువగా ఫో అంటే ఫ్యామిలీ మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. తద్వారా కుటుంబపరమైనటువంటి ఆనందం అనేటటువంటిది ఇక్కడ సింహరాశి వారికి పెరుగుతుంది. మరి ఇంకొకటి ఏంటంటే దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు ఎప్పుడైతే మీ రాశికి పంచమ స్థానంలో సంచరిస్తుంటాడో కొత్త కొత్త అవకాశాలనేటటువంటివి సింహరాశి వారు పొందుతారు. నూతన అవకాశాలతో అద్భుతమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. ముఖ్యంగా చెప్పాలంటే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి చిన్న ప్రయత్నంతో, గోరంత ప్రయత్నంతో కొండంత ఫలితాన్ని పొందుతారు. ఇది చాలా అద్భుతమైనటువంటి శుభసూచకం, శుభయోగం అని కూడా చెప్పవచ్చు. తర్వాత కనుక తీసుకుంటే మీ రాశికి సప్తమ స్థానంలో శనిగ్రహం యొక్క సంచారం జరుగుతున్నది. ఇది కూడా మీకు యోగాన్నే ఇస్తుంది. ఓవరాల్గా కనుక తీసుకుంటే కెరియర్ వైజ్గా కానీ ఫినాన్షియల్ ఆర్థిక సంబంధమైన వ్యవహారాలు కానీ బ్రహ్మాండంగా కలిసి వస్తాయని చెప్పవచ్చు. అన్నిటికంటే మరొక గ్రేట్ అండ్ గుడ్ న్యూస్ ఏమిటంటే మీ రాశికి భాగ్యస్థానంలో తొమ్మిదవ స్థానంలో గురుడు యొక్క సంచారం జరుగుతున్నది. గురుడు కూడా రుజుమార్గం ఫార్వర్డ్ మోషన్లో ఉన్నాడు. ఎప్పుడైతే మీ రాశికి తొమ్మిదవ స్థానంలో గురుడు యొక్క ఫార్వర్డ్ మోషన్ జరుగుతూ ఉన్నదో, రుజుమార్గంలో సంచరిస్తూ ఉంటాడో, వీరికి అఖండమైనటువంటి విజయం అనేటటువంటిది కూడా సింహరాశి వారికి ప్రాప్తిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ధర్మబద్ధంగా చేసేటటువంటి పనుల్లో గొప్ప ఫలితాన్ని పొందుతారు. సంతానపరమైనటువంటి విషయాలలో ఏర్పడినటువంటి చిన్న చిన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. దీర్ఘకాలికంగా అంటే చాలా కాలం నుంచి ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అటువంటి వారు కొద్దిగా ఊపిరి పీల్చుకుంటారు, అంటే కొంచెం హ్యాపీగా ఆనందంగా మారుతూ ఉంటుంది. మరి పదహారవ తేదీ ఉదయం నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు రోజులు కనుక మనం పరిశీలించినట్లయితే పదహారవ తేదీ ఉదయం నుంచి పదిహేడవ తేదీ రాత్రి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉన్న సమయం అంతా కూడా ఇది పూర్తిగా అనుకూలమైన సమయం కాదు, అలానే పూర్తిగా ప్రతికూలమైన సమయం కాదు.
అనుకూలంగా ఉన్నట్టుగా కనిపించేటటువంటి ప్రతికూలమైన సమయం. ఈ సమయంలో తీసుకునేటటువంటి నిర్ణయాల వలన తీవ్రమైనటువంటి సమస్యలు కలుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు కనుక ఏదన్నా ఉంటే ఆ సమయంలో ఇంప్లిమెంట్ చేయకుండా ఉండటం చాలా మంచిది. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ప్రయాణాల పరంగా కొద్దిగా ఇబ్బందులు కలుగుతాయి. పదిహేడవ తేదీ రాత్రి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి ఇరవైవ తేదీ ఉదయం ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాల వరకు ఈ మూడు రోజుల్లో ఏ పని చేయాలనుకున్నా సరే ఆ పని కనుక మొదలు పెట్టారంటే అక్కడ మీకు అద్వితీయమైనటువంటి అనుభూతితో పాటు అఖండమైనటువంటి విజయాన్ని కూడా పొందుతారు. పదిహేడవ తేదీ రాత్రి తెల్లవారుజాము నుంచి ఇరవైవ తేదీ ఉదయం వరకు ఉండేటటువంటి సమయంలో బ్రహ్మాండమైనటువంటి ఫలితం, శుభ ఫలితం అనేది గోచరిస్తుంది. ఇక్కడ మీకు ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, కుటుంబపరంగా, ఆర్థికంగా, గృహపరంగా, విద్యాపరంగా ఎలాంటి పనైనా సరే ఈ రోజులలో కనుక మీరు బిగిన్ చేసినట్లయితే సగం పని కంప్లీట్ అయినట్టే. ఇరవైవ తేదీ ఉదయం ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాల నుంచి ఇరవై నాలుగవ తేదీ రాత్రి ఒంటి గంట నలభై ఏడు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం కానీ వాటిని అమలు చేయటం వలన కానీ సత్ఫలితాన్ని పొందుతారు, సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. మరలా ఇరవై నాలుగవ తేదీ రాత్రి ఒంటి గంట నలభై ఏడు నిమిషాల నుంచి ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉన్న సమయంలో మీకు కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ అంటే అనుకున్నటువంటిది చేయలేకపోవటం కానీ, డబుల్ వర్క్ రావటం కానీ, ఫలితం తగ్గిపోవటం కానీ జరుగుతూ ఉంటుంది. ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ఉన్న సమయం అంతా కూడా ఈ రాశిలో జన్మించినటువంటి వారికి చాలా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే సింహరాశి వారు చాలా గొప్ప అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఇవి అందరికీ వర్తిస్తాయి. శుభం.